వేదికను అలంకరించిన విశ్వావసునామ నూతన సంవత్సర ఉగాది కవి సమ్మేళనానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ పసుల ఇమాన్యుయల్ సార్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విద్యావేత్త పాపలరావు సార్ గారికి, విశిష్టమైనటువంటి అతిథిగా, ఆత్మీయ అతిథిగా విచ్చేసినటువంటి మా అందరి రుక్మోద్దీన్ అన్న గారికి, వనజ మేడం గారికి, మా మామయ్య చిన్ననాటి చెడ్డి కట్టిన రోజు నుంచి కూడా ఆత్మీయంగా భావాలను ఒలికిస్తూ మమ్మల్ని అందరినీ నడిపించేటటువంటి శక్తిగా ఉన్నటువంటి మా భూజల భాస్కర్ రెడ్డి మామయ్య గారికి, అదేవిధంగా నిర్వాహకులు వేదార్థం మధుసూదన్ శర్మ సార్ గారికి, అదేవిధంగా కవితా వైద్యం చేస్తూ సమాజాన్ని నూతనత్వం వైపు, నవ్యత్వం వైపు నడిపిస్తున్నటువంటి వేదిక ముందు కూర్చున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఒక చిన్న పాట వినిపించే ప్రయత్నం చేస్తా. ఆ తర్వాత ఆనవాయితీగా జరుగుతున్నటువంటి కవితాగానం చేసే ప్రయత్నం చేస్తా. అయితే తమరందరూ కూడా విన్నటువంటి పాటనే ఉండొచ్చు కాక, కానీ ఆ రెండు లైన్లు ఎందుకో మనసుని కదిలించినాయి కాబట్టి అది ఎప్పుడు కూడా పాడే ప్రయత్నమే చేస్తుంటాం. పాట పాడితే ఎట్లుండాలి, మాట మాట్లాడితే ఎట్లుండాలి, ఒక చక్కటి చిత్రం గీస్తే ఎట్లుండాలి అని చెప్పి ఒక కవి ఎవరో సెలవిచ్చారు. పాడవోయి, ఆ పాడవోయి, పాడవోయి చైతన్యపు గీతి, పాడవోయి జనావళి, మార్పు చెందు రీతి, జన చైతన్యపు గీతి. పాడవోయి, పాడవోయి చైతన్యపు గీతి, పాడవోయి జనావళి, మార్పు చెందు రీతి, జన చైతన్యపు గీతి. నీతి లేని బూతు బొమ్మ నీ కుంచెతో గీయకోయి, నీతి లేని బూతు బొమ్మ నీ కుంచెతో గీయకోయి, దిగజారిన విలువలకి కొత్త రంగులద్దవోయి, దిగజారిన విలువలకి కొత్త రంగులద్దవోయి, పాడవోయి, ఆ పాడవోయి, ఓ పాడవోయి, ఆ పాడవోయి, పాడవోయి చైతన్యపు గీతి, పాడవోయి జనావళి, మార్పు చెందు రీతి, జన చైతన్యపు గీతి.
కథలలోన తేలియాడు కథలెందుకు జనావళికి, కలలలోన తేలియాడు కథలెందుకు జనావళికి, కదిలించబోయి నీ కలం కదలాలి ఈ జనం, కదిలించబోయి నీ కలం కదలాలి ఈ జనం, పాడబోయి ఓ పాడబోయి ఆ పాడబోయి పాడబోయి చైతన్యపు గీతి, పాడబోయి జనావళి మార్పు చెందు రీతి, జన చైతన్యపు గీతి. కాబట్టి ఒక చిత్రకారుడిగా ఉన్నప్పుడు దిగజారిన విలువలకు రంగులద్దేటటువంటి విధంగా మన చిత్రీకరణ ఉండాలి. అదేవిధంగా కళల లోపల తేలియాడేటటువంటి కథలు కాదు జనావళికి కావాల్సింది. వాళ్ళు మనం కలం కదిలిస్తే ఈ జనం కదలాలి ఉవ్వెత్తున అనేటటువంటి విధంగా మనం ముందుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తూనే అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలను తెలుపుతూ, మరి దీన్ని కవిత అంటారో కవితకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ నా హృదయాంతరాల్లో ఉన్నటువంటి కొన్ని భావనలను మాత్రం మీ ముందుంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నా. తప్పులుంటే మన్నించండి అని ముందుగానే కోరుతున్నా. కోయిలల రాగాల గానం కొత్త చిగురులకు ప్రాణం, కోయిలల రాగాల గానం కొత్త చిగురులకు ప్రాణం, పంచాంగ విషయాల శ్రవణం ప్రకృతి అంశాల పురోగమనం, పండగ షడ్రుచుల పచ్చడిమయం, కవి సమ్మేళనాల కోలాహలం. ఇది నాటి పండగ కథ. మరి నేటి పండగ కథ ఇదిగో విప్పుతాను వినండి. ఉగాది ఊపిరి లేకుండా తయారయ్యింది. ఉగాది ఊపిరి లేకుండా అయ్యింది. జనవరి 1 జనం మెచ్చేదయ్యింది. జనవరి 1 జనం మెచ్చేదయ్యింది. ఎందుకు? మన ఉగాదికి మద్యం తథ్యమని తెలవకనో, మనుషుల మనసులు చదవకనో. మన ఉగాదికి మద్యం తథ్యమని తెలవకనో, మనుషుల మనసులు చదవకనో, కోరిన లిక్కరు సీసాల ముందు కోయిల రాగం చిన్నబోయిందనుకుంటా. కోరిన లిక్కరు సీసాల ముందు కోయిల రాగం చిన్నబోయిందనుకుంటా. మద్యంలోని చేదు ముందు వేపపూత ఓడిపోయిందనుకుంటా. మద్యంలోని చేదు ముందు వేపపూత ఓడిపోయిందనుకుంటా. చిగురులిచ్చే వసంతం ఎంత బాగున్నా చిందులేయించే మృదంగం ముందు చిన్నబోయింది. ప్రకృతి యొక్క ఆకృతి మార్పు ఎంత కనిపించినా వికృతి అయిన విష సంస్కృతి కన్నా కవ్వించలేకపోతుందేమో.
అయినా ముందు కూర్చోబెట్టుకొని పండగ ముచ్చట చెప్పే తాతలు లేరాయే, అన్నం తినిపిస్తూ ఆచారాలను అవగాహన కల్పించే అవ్వలసలే లేరాయే. ముందు కూర్చోబెట్టుకొని పండగ ముచ్చట చెప్పే తాతలు లేరాయే, అన్నం తినిపిస్తూ ఆచారాలను అవగాహన కల్పించే అవ్వలసలే లేరాయే. అనుభవం వృద్ధాశ్రమాలకు పరిమితమాయే. కుటుంబ వ్యవస్థ క్షీణిస్తుంది, కుట్రపూరిత అవస్థ రాణిస్తుంది. ఇంకెక్కడి సంస్కృతి, ఇంకెక్కడి సదాచారం? విష సంస్కృతిలో విలాసపడుతూ, విదేశీ ఆచారాలపై మోజుపడుతూ, విష సంస్కృతిలో విలాసపడుతూ, విదేశీ ఆచారాలపై మోజుపడుతూ, ఫేస్బుక్లో ఫేసులు పెట్టి, వాట్సాప్లో వాక్కులు చెప్పి, ఇన్స్టాగ్రామ్లో ఇకలికలాయే, ట్విట్టర్లో తిరిగాడులాయే. మనమేంటి, మన పండగలేంటి, తెలుసుకోవాల్సిన అవసరం అసలు ఏంటి? హాస్యం కాకపోతే ఉగాదికి ఊపిరి పోసే ఆలోచన ఇంకెక్కడిది? ఈలలేసి గోలలేసి బతుకులను హేళన చేసుకునే జనవరి 1 ఆడిస్తోంది యువతను తాడేసి గొంతును బిగియ కట్టి. కాబట్టి గొంతెత్తాలి, గొంతెత్తి కదలాలి కవి గళం, ఉత్తేజితమవ్వాలి మంచివాళ్ళమనే కులం. కంకణం కట్టి తెలపాలి సాంప్రదాయం, తరించి తెలుసుకోవాలి రాబోయే తరం. ఊపిరి పోసుకోవాలి ఉగాది, మారిపోవాలి విష సంస్కృతి. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ భృంగి కృష్ణప్రసాద్. నమస్కారం. ధన్యవాదాలు అవకాశం ఇచ్చిన.